Sir camera okay sir okay sir sir camera ma'am ma'am camera okay ma'am.
చేసేవాళ్ళు. అలా కాకుండా త్రీ మంత్స్ టైం ఉన్నప్పుడు కూడా, ఎందుకంటే మనం రెండు జిల్లాలకు వచ్చినప్పుడు, ఈరోజు మేము జూలై వచ్చాము, నెక్స్ట్ ఆగస్ట్ సెప్టెంబర్లో రెన్యువల్ ఉంటే అది వేస్ట్ కాకుండా ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళకి మూడు నెలలు ముందుగానే ఉండే విధంగా ప్రోగ్రామ్ కూడా ప్లాన్ చేసి చేయటం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వాళ్ళ మన గౌరవంతో.
నెక్స్ట్ ఇయర్ నుంచి our registrations or renewals will be done automatically from our own computer. So దానికోసము we thank A P M C chairman గారికి all the way coming from there.
అంటే anything, any possibility to ఈ వాట్సాప్ గవర్నెన్స్, ఎందుకంటే ఉంది కాబట్టి వాట్సాప్తో లింక్ చేసి ఇది కూడా దాంట్లో తెచ్చేదానికి ఏదైనా పాసిబిలిటీ ఉంటే తీసుకోపోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. మన IT department వాళ్ళతో కోఆర్డినేట్ చేసి, లోకేష్ గారి కింద ఉంటుంది అది, కోఆర్డినేట్ చేసి చేస్తే చాలా హెల్ప్ఫుల్గా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సర్వీసెస్ మనకి ఈ కాలంలో మీరు చూస్తుంటారు, బ్లింకిట్ అని వచ్చింది, బాగుంది అంటే అంత అప్రిషియేట్ చేసేదానికి ఉంటుంది, ఒకటి గవర్నమెంట్ ఉంటుంది, ఇట్లా కౌన్సిల్స్ ఇట్లాంటి ఆర్గనైజేషన్స్ అన్నీ ఉంటే సపోర్ట్ సిస్టమ్గా ఉన్నప్పుడు it be very very helpful. So whatever it is, ఇది స్టార్ట్ కాబట్టి it's a great thing. డాక్టర్స్కి బాగా హెల్ప్ఫుల్ అవుతుందని మన సూపరింటెండెంట్ గారు కూడా చెప్పడం జరిగింది. కరెక్ట్గా అది ఏదైతే చెప్పడం వాలిడ్ రీజన్ ఉందంటే ఇక్కడ నుంచి సర్టిఫికేట్ మిస్ అయినా మరీ పోవడము, మరీ మిస్ అయిందంటే రావడము, దానికి పోనీ ఏదైనా కాన్ఫరెన్స్ ఉందా అది కాదు, ఓన్లీ ఫర్ రెన్యువల్. అది డాక్టర్స్కి one day two days is a precious time. ఏదైతే డిస్ట్రిక్ట్ లెవెల్లో తీసుకోబోతుందానికి మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. అండ్ ఫ్యూచర్లో ఇంకా వాట్సాప్ గవర్నెన్స్ కూడా లింక్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి అందరికీ ధన్యవాదాలు. Thank you.
మెడికల్ కౌన్సిల్ చైర్మన్ అయినటువంటి మా స్నేహితులు డాక్టర్ శ్రీహరిరావు గారికి, అలాగే ప్రిన్సిపల్ గారికి, డైరెక్టర్ గారికి, అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను. దాన్ని నియంత్రించేటువంటి సంస్థ ఇది. వైద్య సేవలని ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఇస్తున్న సందర్భంలో విద్యని లేదా ప్రాక్టీస్ని రెగ్యులేట్ చేసేటువంటి బాడీ. దీనికి ఈ మధ్యనే శ్రీహరిరావు గారు అధ్యక్షులుగా రావడం, కమిటీ కొత్తగా రావడం అన్నది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక గొప్ప విజయంగానే చెప్పచ్చు.
నాకు తెలుసు ఆయన ఎంత చాలా డెడికేటెడ్ పర్సన్. నేను ఆయన కలిసి తిరుపతిలో ప్రాక్టీస్ చేసిన సందర్భంలో కౌన్సిల్ అధ్యక్షుడిగా రావడం అన్నది చాలా హర్షించదగ్గ విషయం. స్నేహితుడికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగా ఈ రెగ్యులేటరీ బాడీ, చాలా మంది డాక్టర్లు అంటే ఇప్పుడు డాక్టర్లకు కొదవేమీ లేదు, మెడికల్ కాలేజీలు పెరిగినాయి, వైద్యం పెరిగి వైద్య వైద్య వైద్యులు పెరిగినారు. ఆంధ్రప్రదేశ్లో ప్రాక్టీస్ చేసే వాళ్ళ సంఖ్య ప్రతి సంవత్సరము వేలు లక్షలకు చేరుతా ఉంది. కానీ కౌన్సిల్లో ఎప్పటికప్పుడు తమ తాము రిజిస్టర్ చేసుకోవడం, అంటే రిజిస్ట్రేషన్ అప్డేటెడ్గా ఉంటేనే ప్రాక్టీస్ చేయాలనే రూల్ ఉన్నప్పటికీ కూడా చాలా మంది నిర్లక్ష్యంగా ఉండి రిజిస్ట్రేషన్ని పట్టించుకోకపోవడం, చట్టబద్ధమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు అప్పుడు వెతుక్కోవడం, ఇవన్నీ కూడా చాలా సందర్భాల్లో మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు పేషెంట్ కూడా చాలా ఇబ్బంది. ఒకప్పుడు డాక్టర్ అంటే దేవుళ్ళలాగా చూసేవారు.